హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఈరోజు శారీస్ వచ్చేసరికి సెమీ ఉప్పాడ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి చాలా లైట్ వెయిట్లు వస్తాయి. డ్యామేజెస్ ఏమి ఉండవండి. వితౌట్ మిస్టేక్స్లో కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ పోర్షన్ కూడా చాలా బాగుంటుంది శారీ. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఖచ్చితంగా అన్నీ కూడా లాక్డ్ జరీలే వస్తాయి. గుచ్చుకునే విధంగానూ మనకి ఫ్యాబ్రిక్ బుట్టలాగా ఉండటం అలా ఉండదు. చక్కగా అన్ని శారీస్లో కూడా సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ తోటి మనకి బ్లౌజ్ అనేది రన్ అవుతుంది. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ ఉంటుందండి. కలర్ వచ్చేసరికి మనకి మంచి English colour, all over pattern వచ్చేసరికి సేమ్ ఇదే విధంగా వస్తుంది. లైట్ వెయిట్లు అండి, పెట్టుబడులకైనా బాగుంటాయి శారీస్. మనకి ఎవరికైనా గిఫ్ట్ చేయడానికైనా కూడా కలెక్షన్ ఎక్సలెంట్గా ఉంటుంది. Full sari with blouse, no mistake అండి. 899 శారీ ప్రైస్. 899 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. 899 అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్తో శారీ సేమ్ ఆల్ ఓవర్ ప్యాటర్న్లో ఉంటుంది. మనకి అన్ని శారీస్లో కూడా బ్లౌజులు వచ్చేసరికి సెల్ఫ్ కలర్తో బ్లౌజులు అయితే రన్ అవుతాయి. సెమీ ఉప్పాడ మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది. 899 శారీ ప్రైస్. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగే ఉంటుంది. లైట్ వెయిట్లు ఉంటాయండి. ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ శారీ కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్. మనకి వీడియో అంతా కూడా 899 అండి ప్రైస్. ఫ్యాబ్రిక్స్ కానీ డిజైన్స్ కానీ కలర్ చార్ట్ కానీ చాలా యూనిక్గా వస్తాయి. లైట్ వెయిట్లు ఉంటాయి. ఫ్యాబ్రిక్ ఫీల్ కంఫర్టబుల్గా ఉంటుంది. 899 శారీ ప్రైస్. కలర్ చార్ట్ అయితే మనకు అవైలబుల్గా ఉంటుంది. 899లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్. 899 అండి శారీ ప్రైస్. కలర్ వచ్చేసరికి డార్క్ మెరూన్ అండి. ఇప్పుడు 2 కలర్స్ ఉంటాయి కాబట్టి మీకు ఏ కలర్ అనేది మార్క్ చేయండి మేడం ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు. 899 అండి శారీ ప్రైస్. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. అన్ని శారీస్లో కూడా బ్లౌజులు వస్తాయండి. ప్రతి శారీ కూడా మనకి సెల్ఫ్ బ్లౌజ్ ఉంటుంది. చక్కగా ఫ్యాబ్రిక్ కానీ శారీ కానీ కంఫర్టబుల్గా ఉంటాయి. Light weighted. 899 sari price. AP Telangana free shipping madam. చక్కగా ఆల్ ఓవర్ బుటా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు పోర్షన్, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ వన్ అండి, మంచి ఇంగ్లీష్ కలర్ గ్రీన్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసరికి లైట్ వెయిట్ ఉంటుంది. కలర్ కూడా మనకి క్లాసీగా ఉంటుంది. బ్లౌజులు అన్నీ కూడా మనకి సెల్ఫే ఉంటాయండి. ఇది blouse portion. Semi Uppada material, fabric feel కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. 899 శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది పింక్ అండి. టమాటో పింక్ షేడ్ వస్తుంది. రెడ్డిష్ పింక్ లా ఉంటుంది. కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ మేడం. చక్కగా లైట్ వెయిట్ ఉంటుందండి. బ్లౌజులు అన్నీ కూడా సెల్ఫ్లే ఉంటాయి. సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ మీకు బార్డర్ అనేది ఉంటుంది. 899 అండి శారీ ప్రైస్. 899 రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బ్లూ కలర్. చక్కగా ఆల్ ఓవర్ అంతా కూడా కాపర్ సిల్వర్ వీవింగ్ తోటి ఉంటుంది సారీ. ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ సారీ కానీ చాలా లైట్ వెయిట్లు వస్తాయి. మనకి ఎనీ అకేషన్ సారీస్ అయితే యూస్ఫుల్గా ఉంటుందండి. మంచి budget friendly stock, 899 sari price. Next వచ్చేసరికి మనకి సీ బ్లూ కలర్. కలర్ అయితే చాలా క్లాసీగా ఉంటుంది. ఎవరికైనా సెట్ అయ్యేటటువంటి కలర్ అండి. డబల్ బార్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. బ్లౌజులు అన్నీ కూడా మనకి సేమ్ సెల్ఫ్ జకార్డ్ తోటి బ్లౌజ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ శారీ కానీ ఎక్సలెంట్ మేడం. చక్కగా లైట్ వెయిట్ వస్తుందండి. అన్ని సింగిల్ పీసెసే. పెట్టుబడుల పర్పస్ అయినా బాగుంటాయి మనకి, లేదు చిన్న అకేషన్లకు కానీ మనకి ఫంక్షన్స్కి కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది fabric. 899 sari price. Next one ఇది మనకి పెసరపచ్చ అండి. కలర్ మాత్రం చాలా యూనిక్గా ఉంటుంది. ఆల్ ఓవర్ క్రీపర్ ప్యాటర్న్ తోటి శారీ వస్తుందండి. బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ సెల్ఫ్ ఉంటుందండి. 899 sari price. Zari weaving కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ చాలా లైట్ వెయిట్లో వస్తాయి. యూనిక్ కలెక్షన్, వితౌట్ మిస్టేక్స్ అండి. డ్యామేజ్లు ఉండవు శారీస్లో. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి లీఫీ ప్యాటర్న్. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. డార్క్ కలర్స్ కావాలి అనుకునే వాళ్ళకి డార్క్ కలర్ మ్యాచింగ్ ఉందండి. చక్కగా లైట్ కలర్స్ ప్రిఫర్ చేద్దాం అనుకుంటే లైట్ కలర్స్ తీసుకోండి. 899 శారీ ప్రైస్. 899 రూపాయలండి. శారీ ఫుల్ వ్యూ అనేది చక్కగా మనకి ఈ విధంగా వస్తుంది. బర్డ్స్ కానీ యానిమల్స్ కానీ ఏం లేవు మేడం ప్యాటర్న్స్లో. చక్కగా ఎవరైనా తీసుకోవచ్చండి. 899 శారీ ప్రైస్. మనకి ఇది కూడా ఎమరాల్డ్ పచ్చండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. గ్రీన్ మిక్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ కలర్ తోటే బ్లౌజ్ ఉంటుంది. 899 అండి శారీ ప్రైస్. లైట్ వెయిట్లు మేడం. శారీ వెయిట్ కంఫర్టబుల్గా ఉంటుందండి. మాక్సిమం ఒక 400 గ్రామ్స్ కూడా వెయిట్ అయితే ఉండదు. వేర్ చేయడానికి బాగుంటుంది శారీ. నెక్స్ట్ మనకి పింక్ మిక్స్ వస్తుంది. వీవింగ్ కాన్సెప్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుందండి. చక్కగా లీఫీ ప్యాటర్న్తో శారీ రన్ అవుతుంది. కలర్ చార్ట్ ఉంది మేడం. ఈ లీఫీ డిజైన్లో కూడా మనకి 5 to 6 colours అవైలబుల్గా ఉన్నాయండి. 899 శారీ ప్రైస్. 899 రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. AP Telangana free shipping. Next one వచ్చేసరికి మనకి ఆరెంజ్ గోల్డెన్ కలర్ మిక్స్ వస్తుందండి. కల్నేత షేడెడ్ శారీ. కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా లైట్ వెయిట్లు ఉంటాయి. మనకి 899 శారీ ప్రైస్. 899 రూపాయల్లో శారీ అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ మెరూన్. కాకపోతే మార్క్ మాత్రం ఖచ్చితంగా చేయండి మేడం. మీకు ఏ శారీ కావాలి అనుకుంటున్నారు కలర్ అన్నా మెన్షన్ చేయండి అండి. పీస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆరెంజ్ సిల్వర్ వీవింగ్ అండి. చక్కగా లైట్ వెయిట్ వస్తుంది. కలర్ వచ్చేసరికి మనకి డార్క్ మెరూన్ కలర్. 899 రూపాయలండి sari price. Bridal wear piece madam. Same మనకి గ్రీన్ అండి. చక్కగా లైట్ డార్క్ గ్రీన్ కాంబినేషన్ ఉంటుంది. గోల్డెన్ సిల్వర్ జరీ ఉంటుంది. 899 శారీ ప్రైస్. 899 రూపాయలు. మన దగ్గర ఎనీ కాంట్రాస్ట్ చక్కగా మగ్గం వర్క్ బ్లౌజులు ఉన్నా బాగుంటాయి. లేదు చక్కగా సింపుల్గా సెల్ఫ్ బ్లౌజ్ వర్క్ చేయించుకున్నా కూడా శారీ బాగుంటుంది. 899 అండి శారీ ప్రైస్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి హాఫ్ వైట్ అండి. ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. చక్కగా కంఫర్టబుల్గా వస్తుంది మనకి. Semi Uppada material. Contrast blouse wear చేసినా బాగుంటుంది, లేదు శారీలో మనకి సెల్ఫ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. 899 రూపాయలండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బచ్చల పండు రంగులో కల్నేత షేడ్ అండి. షేడ్ మాత్రం చాలా బాగుంటుంది. ఎవరికైనా సెట్ అవుతాయి మేడం. కొంచెం మనకి వెయిట్లు మేము వేర్ చేయలేమండి, లైట్ వెయిట్ కావాలి, హ్యాపీగా తీసుకోండి మేడం. ఫుల్ సారీ విత్ బ్లౌజులు వస్తాయండి, వితౌట్ మిస్టేక్స్. డిస్పాచ్లు కూడా డిటీడీసీ సర్వీసే పంపిస్తున్నామండి. Maximum 5 to 6 working days madam. Next one అండి, leafy pattern sky blue colour. Colour combination మాత్రం చాలా బాగుంటుంది. రిచ్ పళ్ళు వస్తుందండి మనకి. ఇది పళ్ళు పోర్షన్ ఉంటుంది, బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది. చక్కగా ఫ్లవర్ డిజైన్ తోటి బ్లౌజ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తుంది. 899లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. 899 రూపాయలు, shipping also free. AP Telangana free shipping madam. Next one black అండి. చక్కగా కాపరు గోల్డెన్ జరీ వస్తుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. లైట్ వెయిట్లు వస్తాయి. ప్యూర్ క్వాలిటీ మెటీరియల్ ఉంటుందండి. హై టిష్యూలు ఉండవు. 630 కటింగ్లు ఉంటాయి సారీ. 899 సారీ ప్రైస్, 899 రూపాయలు. వేర్ చేసినా కూడా అవుట్ఫిట్ చాలా యూనిక్గా ఉంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి స్టాక్. లైట్ కలర్స్ ప్రిఫర్ చేయాలి అనుకునే వాళ్ళకి మనకి ఇది బాగుంటుంది. సీ బ్లూ వస్తుందండి colour, official colour madam. Colour concept కూడా బాగుంటుంది. 899 అండి సారీ ప్రైస్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండి. లీఫీ ప్యాటర్న్ తోటి సారీ ఉంటుంది. పళ్ళు, ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తుంది. 899 అండి sari price. Next one light pink madam. Baby పింక్లో మనకి baby pink onion pink mix అండి. సారీ కలర్ చాలా యూనిక్గా ఉంటుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా కూడా కలర్ బాగుంటుందండి. ఆల్ ఓవర్ చక్కగా మనకి సారీ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. పళ్ళు ఉంటుంది మేడం, మంచి రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ వస్తాయి. లైట్ వెయిట్లు ఉంటాయి. పెట్టుబడుల పర్పస్ కానీ మనకి ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అనుకున్న చక్కగా లైట్ వెయిట్ ఉంటుందండి. శారీ బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకి పింక్ రెడ్ మిక్స్ అండి. కలర్ చాలా బాగుంటుంది. మంచి dark colour combination. All over sari అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా లీఫీ ప్యాటర్న్తో శారీ రన్ అవుతుందండి. 899 శారీ ప్రైస్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మేడం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండి. Thank you అండి. Thank you all. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you అండి.